హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ తల్లి నన్ను తలుచుకొని ఒక బంగారు పుష్పాన్ని తాకు, ఎలాంటి శుభవార్తను వినబోతున్నావు నీవు తెలుసుకో అని బాబాగారు మనకు ఒక అద్భుత సందేశం తీసుకొచ్చారు. దాంతోపాటుగా మనకు ఒక బంగారు పుష్పాలు ఉంచారండి మన ముందు. ఈ రెండు బంగారు పుష్పాలలో ఒక పుష్పాన్ని అనుకొని, ఒకటి అలాగే రెండు, రెండిట్లో ఏదో ఒక బంగారు పుష్పాన్ని మీరు అనుకోండి. బాబాగారు మీకు అందిస్తున్న శుభవార్త ఏంటో నేను తప్పకుండా వింటాను కదా. ఇక మన బాబా మనకు ఎలాంటి వరాన్ని ఇవ్వబోతున్నారో తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఒకటో నెంబర్ బంగారు పుష్పాన్ని ఎవరు తాకారో వాళ్ళ గురించి బాబాగారు ఇలా చెప్తున్నారు. తల్లి, ఎవరైనా సరే నా బిడ్డ మొదటి స్థానంలో ఉండడానికి ఇష్టపడతారు. ఎప్పుడు కూడా మంచిగా నేనే ఉండాలని, నాదే పై చేయిగా ఉండాలని, నేనే మొదటి స్థానంలో ఉండి గెలవాలని అనుకుంటారు. అలా అని నా బిడ్డ మొదటి కాదు, ఎంతో మనసు కలది, ఎంతో మంచి మనసు అంటే ఇతరుల కష్టంలో ఉంటే కూడా అస్సలు చూడలేని మంచి మనసు కల బిడ్డ. ఏ పరిస్థితిలో ఉన్నా సరే ఎదుటివారి కష్టంలో ఉంటే సహాయం చేయడానికి తప్పకుండా ముందడుగులో ఉంటుంది. అంతేకాకుండా మొదటి స్థానంలో ఉండడానికి ఎంతో కష్టపడింది కూడా. ఎంత కష్టపడినా కూడా పోటాపోటీగా మొదటి స్థానం నువ్వే గెలుస్తుంది. నీ మొదటి స్థానం నీకు ఎప్పుడు కూడా నిరంతరంగా ఉంటుంది. కానీ కొద్దిగా ఆలస్యం జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు నువ్వు భయపడుతున్నావు. అలా భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఎంతో కష్టపడుతున్నావు కదా. బాబా నా కష్టాన్ని తగ్గ ఫలితాన్ని ఇవ్వు బాబా, నాకు నా స్థానం నాకు కావాలి, నా కష్టానికి తగ్గ మొదటి ఫలితాన్ని నాకు ఇవ్వు అని నా దగ్గర ఎప్పుడూ మొరపెట్టుకుంటూ ఉంటావు. అయితే విను తల్లి, నువ్వేం వెనక జరగటం లేదమ్మా. నువ్వు ముందుకు రావడానికి కొద్దిగా సమయం పడుతుంది అంటున్నాను అంతే. నువ్వు కష్టపడుతున్నావు కానీ దానికి ఇంకొంచెం శ్రమను కలుపు, గెలుపు నీకు తథ్యం. ఎలాంటి భయపడాల్సిన అవసరం లేకుండా గెలుపును చేరుతుంది. ఇంకొంచెం కష్టపడ్డావు అంటే నీదే మొదటి స్థానం అవుతుంది. మొదటి స్థానం రాలేదని నిరాశ ఎప్పుడు పడవద్దు. చేసే పనిలో శ్రద్ధ సబూరి పోగొట్టుకోకుండా ఉంటే తప్పకుండా నీదే మొదటి స్థానం చేరుకుంటావు. నీ స్థానానికి రావడానికి నీ సాయశక్తుల ప్రయత్నం చెయ్యి. నా ఆశీర్వాదం వలన నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. అనేక కాకుండా ఇంకొక మంచి వార్త కూడా తల్లి, ఇంకో ఎన్నో రోజుల నుంచి కోరిన కోరిక తప్పకుండా తీరుతుంది. నీ తల్లిదండ్రులు చెప్పిన మాట తప్పకుండా వింటావు కదా, నీకు మంచి జరగకుండా ఎలా ఉంటుంది?
నీకా నీ పిల్లల గురించి బెంగ పదే పదే ఆలోచిస్తున్నావు. ఏం దిగుపడాల్సిన అవసరం లేదు. నీలాగే నీ పిల్లలు కూడా మంచివారే. నీ పిల్లలు కూడా మంచి, కొద్దిగా కోపం ఎక్కువగా ఉంటుంది. ఆ కోపాన్ని తగ్గించుకుంటే చాలు. అలా అని నీ పిల్లల మీద ఎక్కువగా కేకలు వేయకు తల్లి. తగ్గించుకునేలాగా అర్థమయ్యేలా చెప్పు. చిన్నపిల్లలు కదా, వారికి ఏం తెలుసు? వారికి అర్థమయ్యేలా నువ్వే చెప్పాలి. ప్రేమతో దగ్గరగా కూర్చొని తప్పక చెప్తే వింటారు. నీ బిడ్డల చదువులంతా బాగానే ఉంటుంది. అస్సలు దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇక నీ భర్త విషయంలో ఆందోళనగా ఉన్నావు. నీ భర్త నీ మాట వినలేదని ఆందోళన పడిపోతున్నావు. కానీ నీ భర్త నీ మాట వినే తీరుతాడు. అతి త్వరలో ఆ రోజు కూడా వస్తుంది. ఇక రాబోయే కాలంలో అంతా కూడా నీకు శుభంగానే ఉంటుంది. ఇప్పుడు నీకు కొద్దిగా అటు ఇటుగా ఉన్న రాబోయే కాలం అంతా అనుకూలంగా నీదే మొదటి చేయిగా మొదటి స్థానంలో నువ్వు కూర్చుంటావు. అన్ని కష్టాలు, అన్ని శ్రమలు, అన్ని బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ఇప్పుడు ఎలాంటి గందరగోళం ఉన్నా అన్నీ సర్దుకుంటాయి. దానికి మించిన ఈ సాయి ఆశీర్వాదం నీకుంది కదా, నీకు ఎందుకు దిగులు చెప్పు. అందువల్ల నీది ఒక స్థానం, ఇక నీకు అంతా శుభంగానే ఉంటుంది. ఎలాంటి దిగులు పడాల్సిన అవసరం లేదమ్మా అని మొదటి పుష్పం తాగిన వారి గురి బాబాగారు అయితే ఇలా చెప్పారండి. రెండవ పుష్పం, రెండవ బంగారు పుష్పం ఎవరైతే అనుకున్నారో వారికి బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, రెండవ నెంబర్ బంగారు పుష్పం తాకిన నువ్వు నా బిడ్డవి. ఎప్పుడు కూడా రెండవ స్థానంలో ఉన్నానని దిగులు చెందకు. మొదటి స్థానం కోసం అల్లాడిపోతున్నావు. ఒకటో స్థానం కావాలని కోరుకుంటున్నావు. నేను ఎప్పటి నుంచి రెండో స్థానంలో ఉంటున్నాను అని నిరుత్సాహపడిపోతున్నావు. నీకు ఒకటో స్థానం కోసం ఎక్కువగా శ్రమిస్తున్నావు. కానీ ఎందుకు నేను మొదటి స్థానంలో చేరలేకపోతున్నానని నా దగ్గర ప్రశ్నించిన ప్రశ్నలకు నీకు ఈరోజు సమాధానం చెప్తాను. అలాగే నువ్వు నీ భార్య భర్తల విషయంలో కొన్ని మంచి మనస్పర్ధలు జరుగుతున్నాయి. కొద్దిగా మీరు అర్థం చేసుకొని మీ కాపురం అన్యోన్యంగా ఉంచుకోవాలి. కష్టాలని ఎప్పుడు అనుభవిస్తున్నా సరే రాబోయే రోజులంతా కూడా మంచిగా ఉంటుందని గుర్తుపెట్టుకో. రెండవ పుష్పం తాకిన నువ్వు ఈ సంవత్సరంలో ఒక శుభవార్తను కనిపెట్టబోతున్నావు అమ్మ. ఒక శుభవార్తను కూడా వింటావు. నువ్వు చేసే శుభకార్యం నీకు మంచి పేరును తెచ్చిపెడుతుంది. లేని వాళ్ళను సహాయం చేసి ఆశలన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి నీకున్నంతలో తప్పకుండా సహాయం చేయి. నీకంతా మంచిగానే ఉంటుంది. పెళ్ళి కాని వాళ్ళకు పెళ్ళి కుదురుతుంది. తప్పకుండా ఆ శుభ గడియలనేటివి తప్పకుండా వస్తాయి. పిల్లలు లేని వారికి అతి త్వరలో శుభవార్తలు, శ్రీమంతం లాంటి శుభకార్యాలు చేస్తారు. ఎవరికైనా సరే ఇల్లు కోరిక ఉంది, ఆ ఇల్లు కోసం ఆరాట పడుతున్న భక్తులు తప్పకుండా గృహప్రవేశ శుభకార్యాలు చేస్తారు. నీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోయి అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అప్పు లేని వారు అదృష్టవంతులు బిడ్డ.
కాబట్టి ఆ అప్పులు ఉన్నాయని నువ్వు అతలాకుతలం అయిపోతున్నావు. అప్పులన్నీ తీరి నీకు ప్రశాంతంగా ఉండే జీవితాన్ని ప్రసాదిస్తాను. అతి త్వరలో నీకున్న కష్టాలన్నీ కూడా పటాపంచలు చేస్తాను. ప్రయాణ సమయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండు. మిగతా అంతా శుభమే జరుగుతుంది. నన్ను స్మరిస్తున్న నామాన్ని పలుకుతూ ఉన్న నీకు నేను ఎప్పుడు కాపలాగా ఉంటాను. కాబట్టి నువ్వు చేయాల్సిందల్లా కూడా ఎక్కువగా ఖర్చు చేయకు. అనవసరమైన ఖర్చులు తగ్గించుకో. తప్పకుండా నీకు అంతా మంచిగానే ఉంటుంది. ఎందువల్ల అంటే అప్పులు చేసి నువ్వు ప్రశాంతత లేని జీవితాన్ని ఎందుకు జీవించాలి చెప్పు. కాబట్టి బాబా బాధపడి నీ యొక్క బాధని మరింత పెంచుకోవద్దు. ఖర్చులు తగ్గించుకొని ప్రశాంతమైన జీవితాన్ని జీవించు. అతి త్వరలో నువ్వు కోరినట్టు నీ మనసులో ఉన్న కోరిక కూడా తప్పకుండా తీరుతుంది. ఇక చిన్న చిన్న కుటుంబ కలహాలు, కుటుంబ విషయాలు ఉంటే అన్నీ కూడా తొలగిపోతాయి. నీకు నీ పిల్లలకు బాధ్యతగా ప్రేమగా ఉంటారు. అలాగే నువ్వు ఎందుకోసం అయితే కష్టపడుతున్నావో అందులో తప్పకుండా నీకు శుభ ఫలితాలే కనిపిస్తాయి. కాబట్టి ఎలాంటి దిగులు చెందాల్సిన అవసరం లేదు. కానీ నీకు ఉన్నదానిలో సహాయం చేస్తూ ఉండు. ఈ సాయి నామస్మరణ చేస్తూ ఉండు. నీకు ఎలాంటి దిగులు ఉండదమ్మా. ఇలా రెండవ బంగారు పుష్పం తాకిన వారి బాబాగారు చెప్పారండి. కాబట్టి బాబాగారు చెప్పింది ఎప్పుడూ కూడా సత్యం అవుతుంది. అంతా మంచి జరుగుతుందని సాయి మీద భారం వేసి సాయిని స్మరిస్తూ ప్రశాంతంగా నిద్రపోండి. ఈ వీడియో మీ అందరికీ కూడా ఊరటగా ఉంటుంది. బాబా సందేశాలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.